Hello hi అండి, welcome to vibes of healthy home. ఇవాల్టి వీడియోలో మనం ఎండతో పని లేకుండా అలానే ఎటువంటి పిండి ఉడికించే అవసరం లేకుండా సంవత్సరం అంతా నిలవ ఉండే కుర్కురే వడియాల్ని ఇంట్లోనే ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ కుర్కురే వడియాల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం ముందుగా అటుకులను తీసుకోవాలి. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ పల్చటి అటుకులను తీసుకున్నానండి. ఇప్పుడు మనం వీటిని జాలి గిన్నెలో వేసుకుని ఈ అటుకులన్నీ కూడా వాటర్ పోసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నట్టయితే అటుకులలో ఎటువంటి డస్ట్ లేకుండా చక్కగా క్లీన్ అయిపోతాయి. ఇలా నీళ్లతో ఒకటి రెండు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ అటుకులన్నింటినీ వేసుకున్న తర్వాత అటుకులు పూర్తిగా మునిగేంత వరకు మంచినీటిని పోసి వీటిని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా పది నిమిషాలు నానబెట్టుకున్నట్టయితే అటుకులు నీటిని పీల్చుకుని సాఫ్ట్గా తయారవుతాయి. చూసారు కదండి, వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా మనం చెక్ చేసుకున్నట్టయితే మెత్తగా ఉన్నట్టయితే అటుకులు నానిపోయినట్లే. ఇప్పుడు మనం నానబెట్టుకున్న అటుకుల నుంచి నీళ్ళన్నీ సపరేట్ చేసుకోవడం కోసం ఒక గిన్నెను పెట్టి దానిలో జాలి గిన్నె పెట్టి మనం నానబెట్టుకున్న అటుకులన్నీ కూడా దీనిలో వేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా చేతితో లైట్గా ప్రెస్ చేసుకుంటూ వాటర్ అన్నిటినీ కూడా సపరేట్ చేసుకోవాలి. ఇలా వాటర్ అన్నీ కూడా సపరేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక పళ్ళెంలో ఈ అటుకులను వేసుకుని చేతితో పలుకనేది లేకుండా అటుకులు సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు చేతితో అదుముతూ గనక కలిపినట్టయితే మనకి అటుకులు అనేవి చాలా సాఫ్ట్గా మెత్తని పేస్ట్ లాగా అయిపోతాయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలో రుచికి సరిపడా ఉప్పు, నేను ఇక్కడ ఉప్పునైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నానండి. అలానే ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేనట్టయితే ఎండుమిర్చిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. అలానే వన్ టీ స్పూన్ వాము, ఒక గుప్పెడు కరివేపాకును కానీ కొత్తిమీరను కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత చూసారు కదండి, పిండి అనేది సాఫ్ట్గా రావాలి. వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా సాఫ్ట్గా వచ్చినట్టయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒకసారి చేతిని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం కావలసినంత పిండి ముద్దను తీసుకుని ఒక పాల ప్యాకెట్ని కానీ లేకపోతే ఆయిల్ ప్యాకెట్ని కానీ తీసుకుని దానిలో పెట్టుకోవాలి. నేను ఇక్కడ పాల ప్యాకెట్ తీసుకున్నానండి. ఈ పాల ప్యాకెట్లో పిండి ముద్దను పెట్టుకున్న తర్వాత పిండి అనేది బయటికి లీక్ అవ్వకుండా ఒక రబ్బర్ బ్యాండ్తో కానీ క్లిప్తో కానీ క్లోజ్ చేసుకుని ప్యాకెట్ చివర చిన్నగాను కాకుండా అలానే పెద్దగాను కాకుండా మీడియం సైజ్ హోల్ వచ్చేలాగా కత్తెరతో కట్ చేసుకోవాలి.
చూసారు కదండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వడియాల్ని పెట్టుకోవడం కోసం తిక్కుగా ఉండే పాలిథీన్ కవర్ని కానీ లేకపోతే ఒక క్లాత్ని కానీ తీసుకోవాలి. ఒకవేళ మీరు క్లాత్ని తీసుకున్నట్టయితే ఒకసారి నీళ్ళలో ముంచి వాటర్ లేకుండా గట్టిగా పిండేసి నాలుగు పొరల మీద వేసుకుని పెట్టుకున్నట్టయితే వడియాలు చక్కగా వస్తాయి. వీడియోలో చూపించినట్టుగా పిండిని ప్రెస్ చేసుకుంటూ మనకు కావాల్సిన సైజులో ఈ కుర్కురే వడియాల్ని పెట్టుకోవచ్చు. అంతేకాకుండా మీకు కావాల్సిన షేప్లో పెట్టుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా కుర్కురే వడియాల్ని పెడుతున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న పువ్వు వడియాల్ని కూడా పెట్టుకోవచ్చు. ఇలా వడియాలన్నింటినీ పెట్టుకున్న తర్వాత ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో పెట్టుకొని ఒక రెండు రోజుల పాటు ఈ వడియాల్ని ఫ్యాన్ గాలికి ఆరబెట్టినట్టయితే పూర్తిగా డ్రై అయిపోతాయి. ఇలా డ్రై అయిన వడియాల్ని సంవత్సరం పాటు నిలవ ఉండాలంటే ఎండలో ఒకరోజు ఎండబెట్టుకున్నట్టయితే సంవత్సరం పాటు పాడవకుండా నిలవ ఉంటాయండి. పూర్తిగా ఆరిన తర్వాత మన కుర్కురే వడియాలు ఈ విధంగా తయారవుతాయి. ఇప్పుడు మనం వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకున్నట్టయితే సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. ఇప్పుడు మనం ఈ వడియాల్ని ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వడియాల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయితేనే వడియాలు బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా ఉంటాయి. వడియాలు చక్కగా పొంగుతూ వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీటిని ఇలా తయారు చేసి పెట్టుకున్నట్టయితే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ లాగా కూడా పెట్టచ్చు. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.